అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి అయితే మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈరోజు మీరు ఆనందంలో పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. చకచకా పనులన్నీ చేసేస్తారు. మీ నిలిచిపోయినటువంటి పనులు కూడా ఈరోజు మీరు పూర్తి చేసేస్తారు. మీరు చూసినట్లయితే గనక ఈరోజు మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యం కూడా సఫలీకృతం అవుతుంది. మీరు మాత్రం సందేహపడాల్సినటువంటి అవసరం లేదు. కుటుంబం నుండి మీకు పూర్తి మద్దతు అందుతుంది. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి చిన్న విభేదాలు కూడా మరి పరిష్కారం అయిపోతాయి. కోపం మాత్రం అధికంగా ఉంటుంది. దాన్ని మీరు నియంత్రించడం వలన మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబానికి మీరు పూర్తి మద్దతు అయితే లభిస్తూ మీరు ఇస్తారు. మీకు కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయిపోతాయి. సంతోషం అనేది రావడం జరుగుతుంది. వ్యాపార పరంగా ఉన్న సమస్యలు కూడా తొలగించబడతాయి. మీరు ఈ యొక్క ప్రముఖులను కలుసుకోవడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఈ రోజు మీరు ఒకరిని కలుసుకోవడం ద్వారా మీకు ఉత్తమమైనటువంటి మార్గం అనేది లభిస్తుంది. దాని ద్వారా మీకు వ్యాపారంలో మెరుగుదల అనేది కూడా రావడం ప్రారంభమవుతుంది. ఆర్థిక కార్యకలాపాలను బలోపేతం చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక పరిహారము చేసినట్లయితే రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే వారు అందుకోగలుగుతారు. మరి ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి దోషాలు పరిహారం కొరకు, వారికి ఉన్నటువంటి మరి సమస్యల పరిహారం కొరకు మంచి ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. దాని కొరకు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు నల్ల గోరువింద గింజల పరిహారము మరి రాశి వారికి ఉత్తమముగా ఉంటుంది. ఈరోజు మరి మీరు చూసినట్లయితే గనుక మరి లక్ష్మీదేవికి సరస్వతీదేవి మాతకు ఎంతో ప్రీతికరమైన ప్రీతిపాత్రమైనటువంటి పదకొండు నల్ల గోరువింద గింజలు పరిహారం చేయటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు అయితే రాశి వారు అందుకోగలుగుతారు. ఈ మరి ఇంట్లో మీరు సభ్యులందరికీ కూడా పదకొండు గురువింద గింజలతోటి ఏడు సార్లు గడియారములు దిశ తిరిగేటటువంటి దిశగా ఏడు సార్లు మరి దిష్టి తీసి ఆ తర్వాత మళ్ళీ రివర్స్గా దిష్టి తీసి, అంటే మొత్తం పద్నాలుగు సార్లు దిష్టి తీసిన తర్ తిప్పిన తర్వాత మీరు ఇంట్లో ఈ రాశి వారు ముఖ్యంగా మరి వీటిని తీసుకుని వెళ్ళి పదకొండు గోరువింద గింజలను తీసుకుని వెళ్ళి ఇంటి నుండి దూరంగా తీసుకుని వెళ్ళి మరి దక్షిణ దిక్కు వైపు గొయ్యి తీసి పూడ్చిపెట్టడం వలన మరి ఇంట్లో సమస్యలన్నీ కూడా ఎలాంటి సమస్యలైనా సరే చక్కగా తొలగించబడతాయి. విద్యార్థిని విద్యార్థులైతే మంచి ఫలితాలను అయితే సాధించడానికి ఇది ఉత్తమమైనటువంటి పరిహారం. ఇక ఉద్యోగంలో ఎటువంటి చిక్కులున్నా కూడా తొలగించబడి మేలైన ఫలితాలు అందుకుంటారు.
ఇక మానసికంగా కూడా దృఢంగా తయారవుతారు. గిట్టని వారున్నా కూడా వారు స్నేహితులుగా మారిపోతారు. ఆగ్రహావేశాలకు మాత్రం పోకండి. సందేహం వచ్చినప్పుడు అనుభవజ్ఞులను సంప్రదించటం అనేది ఉత్తమమైనటువంటి మార్గము. ఈరోజు ఇష్టదేవత ఆరాధన చేయటము, ధ్యానం చేయటం వలన మీకు చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. లక్కీ సంఖ్య నలభై మూడు, లక్కీ కలర్ అయితే టీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.